చక్కటి ఆర్ట్ వర్క్ కేరళ నుంచి వేయించడం జరిగింది. ముందుగా ఆ ఆర్ట్ వర్క్ కి సంబంధించి మనం ఒక వీడియో చూద్దాం. గారు మన ముందుకు వచ్చేసారు. మీరందరూ కేరింతలతో స్వాగతం పలకాలని కోరుతున్నాము. 30 వసంతాలు పొన్నూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేసి మన ఇంట్లో ఒకటిగా, మనందరి కుటుంబ సభ్యులుగా, ప్రజాసేవకి అంకితమై మన రేషన్ కార్డులో ఒక మెంబర్ గా ఎప్పటికీ ఆయన మిగిలిపోయింది. అందరూ బయట ధూళిపాల. 30 వసంతాల కోసం ఈ యొక్క సాంగ్ ని లాంచ్ చేయడం జరిగింది. ధూళిపాళ్ళ జ్యోతిర్మయ్ గారు కోరుచున్నాము. కొల్లి ప్రసాద్ గారు వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాము. గోగినేని ఉమా గారు వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అన్నా, దయచేసి బొకేలు ఇవన్నీ లాస్ట్ లో పెట్టి, దయచేసి బొకేలు ఇవన్నీ లాస్ట్ లో పెట్టుకుందామన్న. సన్మాన కార్యక్రమం లాస్ట్ లో ఉంది మనకి.
మరి గుంటూరు పట్టణంలో మన ప్రియతమ నాయకులు శ్రీ దూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారికి ఘన సన్మానం జరుగుతూ ఉన్నది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వారందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. మరి మన నాయకుడు ప్రజా జీవితంలోకి వచ్చి 30 సంవత్సరాల సందర్భంగా ఈ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. చాలా సంతోషంగా ఉన్నది. మరి ఆనాడు కీర్తిశేషులు గౌరవనీయులు మాజీ రెవెన్యూ శాఖ మంత్రులు వీరయ్య చౌదరి గారు, మరి ఆయన.